నమస్తే. పార్లమెంటులో ఈరోజు అంటే బుధవారం నాడు మూడు కీలకమైనటువంటి బిల్లుల్ని ప్రవేశపెట్టారు. ఈ బిల్లుల్ని ప్రతిపక్ష పార్టీలు చాలా తీవ్రంగా వ్యతిరేకించాయి. వాదోపవాదనలు చాలా తీవ్రంగా జరిగాయి. పేపర్లు చింపేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. దానికి ప్రభుత్వం వివరణ కూడా ఇచ్చింది. అయితే ఈ మూడు బిల్లుల సారాంశం ఏంటి అంటే, తీవ్రమైనటువంటి నేరారోపణలతో అరెస్ట్ అయ్యి వరుసగా ముప్పై రోజులు కనుక నిర్బంధంలో ఉంటే అది ప్రధానమంత్రి అయినా సరే, ముఖ్యమంత్రి అయినా సరే, లేదా మంత్రులైనా సరే ఆటోమేటిక్గా పదవి పోతుంది, పదవి నుంచి దిగిపోవాల్సిందే అనేటువంటి ప్రధానమైనటువంటి అంశంగా కనబడుతోంది. ఈ బిల్లులను ప్రతిపక్ష పార్టీలు చాలా గగ్గోలు పెడుతున్నాయి. ఇది కేవలం బీజేపీయేతర రాష్ట్రాల్లో ఏదో కుట్ర చేయడానికి, అక్కడున్నటువంటి ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడానికి ఇది ఏదో తీసుకొస్తున్నారు, దీన్ని మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామంటూ ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెడుతున్నాయి. అసలు ఈ మూడు బిల్లుల్లో ఏముంది, ప్రభుత్వం ఏం చెబుతోంది, ప్రతిపక్షాల అభ్యంతరాలు ఏంటి, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, మరి ఈ అభ్యంతరాలకు సంబంధించి దీన్ని ఏమైనా పార్లమెంటరీ కమిటీకి పంపిస్తారా, ఈ అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు. కరుణాసాగర్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఏంటి సార్ అసలు ఈ మూడు బిల్లులు అంటే రాష్ట్రాలకు వేరు లేకపోతే కేంద్రపాలిత ప్రాంతాలకు వేరు ఆ విధంగా తీసుకొచ్చినవా ఏంటి సారాంశం ఏంటి, ఎసెన్స్ ఏంటి అసలు మూడు బిల్లుల్లో ఏముంది?
మూడు బిల్లులు అంటే Government of Union Territories Amendment Bill, Constitution of India Amendment one thirty eighth Amendment Bill మరియు Jammu Kashmir రీఆర్గనైజేషన్ అమెండ్మెంట్ బిల్. ఈ మూడు బిల్లు తీసుకొచ్చారు. మూడు బిల్లులు తీసుకోవడానికి ఉద్దేశం ఏంటిదంటే, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాకు అమెండ్మెంట్ తీసుకొస్తే అది యూనియన్ ఆఫ్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని రాష్ట్రాలు ఉన్నాయో రాష్ట్రాలకు అమలవుతుంది. Union Territories, Government of Union Territories amendment బిల్లో తీసుకొచ్చిన మార్పులు యూనియన్ టెరిటరీస్ కి వర్తిస్తుంది. మరియు జమ్మూ కాశ్మీర్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఏదైతే జరిగిందో టూ థౌజండ్ నైన్టీన్లో ఎయిటీన్లో, ఈ యాక్ట్ ప్రకారము జమ్మూ కాశ్మీరు ఆ యాక్ట్ ప్రకారము అది పునర్నిర్మాణమైంది కాబట్టి ఈ అమెండ్మెంట్ బిల్లు కూడా తీసుకురావడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ప్రధానమంత్రితో సహా కేంద్ర మంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రాష్ట్రాల యొక్క మంత్రులు ఎవరిపైన తీవ్రమైన నేరారోపణ ఉండి వాళ్ళు ఆ నేరారోపణలో అరెస్ట్ అయ్యి ముప్పై రోజుల పాటు కంటిన్యూస్ గా జైల్లో ఉంటే, అండర్ ట్రయల్ గా ఉన్న ఉన్న సందర్భం అయితే ఆ సందర్భంలో వాళ్ళను ముఖ్యమంత్రిగాను, రాష్ట్ర మంత్రిగాను, కేంద్ర మంత్రిగాను, ప్రధానమంత్రిగా ఉంటే వాళ్ళను ఆ పదవి నుంచి తొలగించవచ్చు. ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష ఉన్నటువంటి నేరాల్లోనే అరెస్ట్ అయితే,
అదొక టర్మ్ ఉంది, అదొక కండిషన్ ఉంది,
అదొక టర్మ్ ఉంది. ఫైవ్ ఇయర్స్ ఇంప్రిజన్ ఉన్నటువంటి కేసులలో అరెస్ట్ అయితే వాళ్ళను ఆ పదవి నుంచి తొలగించవచ్చు.
ఓకే.
మళ్ళీ ముప్పై రోజుల ఆ ఇంప్రిజన్మెంట్ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళను మళ్ళీ వాళ్ళని రీఇన్స్టేట్ చేయొచ్చు, అదే పదవిలో వాళ్ళని పెట్టవచ్చు. కానీ ఎందుకు మళ్ళీ పెట్టేదానికి తీయడం ఎందుకు అని కొంతమంది ఒక క్వశ్చన్ రావచ్చు. అయితే ఇక్కడ ఎవరైతే ప్రధానమంత్రులుగా, రాష్ట్ర ముఖ్యమంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా ఎవరైతే ఎన్నుకోబడతారో వాళ్ళందరూ డెమోక్రటికల్లీ ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు. ప్రజాప్రతినిధులు ప్రజల యొక్క ఆశయాలకు, వాళ్ళ యొక్క ఆలోచనలకు, వాళ్ళ యొక్క కలలను నెరవేర్చడానికి వచ్చినటువంటి వ్యక్తులకు ఆ యొక్క పదవి యొక్క గౌరవాన్ని, ఆ పాలనా దక్షతలో ఉన్నటువంటి వాళ్ళ నిబద్ధతను అది ప్రూవ్ చేసుకోవాలనుకున్నప్పుడు మీ మీద ఒక కేసు అయ్యి మీ అరెస్టే ఉంటే మీరు ఆ యొక్క పదవి యొక్క నైతికతను మీరు కాపాడాలనుకున్నప్పుడు ఆ పదవిలో అరెస్ట్ అయిన వ్యక్తి ఆ పదవిలో ఉండకూడదు. మీరు రిజైన్ చేయాలి. రిజైన్ చేయట్లేదు. చేయకపోవడానికి ముఖ్య కారణంగా ఇది తీసుకోవాల్సి తీసుకురావాల్సి వచ్చింది. ఇప్పుడు అమిత్ షా గారు గుజరాత్ హోమ్ మినిస్టర్ గా ఉన్నారు.
అవును.
ఉన్నప్పుడు ఆయన మీద ఇల్లీగల్ ఎన్కౌంటర్ కేసులు అని చెప్పి ఆయన మీద మర్డర్ కేసులు, త్రీ not seven కేసులు పెట్టి పెట్టడంతో ఆయన ఇమీడియట్ గా హోంమంత్రి పదవికి రాజీనామా చేశారు. రాజీనామా చేసి జైలు వెళ్ళి ట్రయల్ అంతా కంప్లీట్ అయిపోయి ఆయన నిర్దోషిగా హైకోర్టు డిక్లరేషన్ వరకు ఆయన ఏ రాజ్యాంగబద్ధమైన పదవిలో లేరు. ఏ రోజైతే మీకు గుర్తుండాలి, ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు కూడా ఆయన హోమ్ మినిస్టర్ గా లేరు. ఆయన ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జ్ గా బీజేపీ నేషనల్ జనరల్ సెక్రటరీగా పనిచేశారు. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ తర్వాత ఆయన హోంమంత్రి అయ్యారు. ఫస్ట్ హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ గారు. సో ఏమంటున్నానంటే ఈ ఈ రకంగా నిబద్ధతను బట్టి ఉండాలి. కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ కేజ్రీవాల్ గారిని లిక్కర్ స్కామ్ లో ఈడీ అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసినప్పటికీ ఆయన దాదాపు ఆరు నెలల పాటు జైల్లో ఉన్నప్పటికీ ఆయన ముఖ్యమంత్రిగానే కొనసాగారు.
అవును.
Last one one half one one and half two months ముందు ఆయన రిజైన్ చేసి ఆతిషి ఆతిషిని ఆయన ముఖ్యమంత్రిగా నియమించారు.
ఆతిషి. అవును
జార్ఖండ్ ముఖ్యమంత్రి హేరంత్ హేమంత్ సోరెన్ గారు ల్యాండ్ స్కామ్స్ కేసులో ఈడీ అరెస్ట్ చేస్తే జైల్లో ఉండి ఆయన జైల్లో ఉన్నంత కాలం ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతేకాదు, తమిళనాడులో ఒక తీవ్రమైన నేరాప నేరారోపణ సెంథిల్ అనేటువంటి ఒక మినిస్టర్ కూడా జైల్లో ఉన్నప్పుడు ఆయనను తొలగించాలని చెప్పేసి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటే ఆయన మంత్రివర్గం తొలగించి ఆయన జైలు నుంచి బయటికి రాగానే ఆయన మళ్ళా మంత్రిగా పెట్టుకున్నారు.
అవును అవును.
దాన్ని సుప్రీంకోర్టు మళ్ళీ చివాట్లు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. మీరు అట్టెట్లా పెట్టుకుంటారు, ఎంత పెద్ద మనిషి అయినా సరే కానీ ఇంత తీవ్ర నేరారోపణ ఉన్నటువంటి వ్యక్తి అట్లా ఉండడానికి లేదు అని చివాట్లు పెట్టినాక మళ్ళీ ఆయన తీయడం. ఇవన్నీ చూస్తా ఉంటే రేపు పొద్దున పెద్ద పెద్ద నేరాల్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పటికీ ఆ వ్యక్తి సీఎం, పిఎం, రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి ఉండి కూడా ఆ పదవిని అడ్డుగా పెట్టుకొని ఆ ఇన్ఫ్లుయెన్స్ వాడి ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ పైన ఇన్ఫ్లుయెన్స్ చేయవచ్చు, ఆ యొక్క ఎవరైతే విట్నెసెస్ ఉంటారో సాక్షుల పైన కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయవచ్చు, ఆ ప్రోగ్రెస్ లో కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రజలు ఏ ఆకాంక్షతోటి, ఏ ఆలోచనతోటి, ఏ ఆశయంతో వాళ్ళను ఆ పదవికి ఎన్నుకుంటారో వాళ్ళ యొక్క ఆ పదవి యొక్క ఏమంటారంటే దాని యొక్క విలువ తగ్గిపోతుంది. కాబట్టి వాళ్ళు నిబద్ధతతోటి ఆ ఆ యొక్క రాజ్యాంగ పదవి నుంచి వాళ్ళు తప్పుకొని మళ్ళీ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ పదవిలో పెట్టు మళ్ళీ ఆ పదవిలో కొనసాగొచ్చేసిన ఒక అవకాశం కూడా కలిగించి కల్పించింది.
అవకాశం ఉంటుంది. నిర్దోషి అని తేలితే మళ్ళీ ఆ పదవిలో అతను కొనసాగవచ్చు, దానికి అభ్యంతరం
నిర్దోషం కాదు, ఇంప్రిజన్మెంట్ నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా వాళ్ళు దాంట్లో కొనసాగవచ్చు, అటువంటి అవకాశం కలిగించింది.
కొనసాగవచ్చు. ఇప్పుడు ప్రతిపక్షాలు
ఇదంతా కూడా కేవలం రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ వాళ్ళు ఉన్నటువంటి పదవిని అడ్డుగా వాడుకొని, వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి క్రిమినల్ కేసుల్లో దాన్ని అడ్డుగా పెట్టుకొని వాడుకునేటువంటి ప్రయత్నం జరుగుతోందన్న ఒక ఉద్దేశంతో క్లీన్ పాలిటిక్స్, పాలిటిక్స్ క్లీన్ ఉండాలి. ఎందుకంటే రాబోయే తరాల్లో కూడా ఒక మంచి సందేశం ఇవ్వాలి, ఒక క్లీన్ పాలిటిక్స్ అనే ఉద్దేశాన్ని సమాజంలోకి, దేశ ప్రజల్లోకి తీసుకెళ్ళాలని ఒక ఉద్దేశంతో తీసుకొచ్చిందే కానీ ప్రతిపక్షాలు దాన్ని రాంగ్ నోషన్లు, రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేస్తారు. మీరు కావాలని కేసులు పెట్టి, కావాలని ఒక వ్యక్తిని తీసుకొని ముప్పై రోజులు జైల్లో పెట్టి ఆయన పదవి నుంచి తొలగించాలి అని కుట్ర చేస్తున్నారంటే, పదవి నుంచి తొలగించాలని కుట్ర చేసిన తర్వాత పదవి నుంచి వచ్చిన తర్వాత మళ్ళా వాళ్ళు కొనసాగొచ్చు కదా. కేవలం అసలు ఎప్పటికీ పనికి ఎప్పటికీ ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా ఉండడానికి వీల్లేదని లేదు కదండి. చూడండి, ఏ ఒక ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ నేరారోపణ చేసి అరెస్ట్ చేయాలంటే దాని మీద సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ లేకుండా ఏ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అరెస్ట్ చేయదు.
అరెస్ట్ చేయాలి,
అన్లెస్ నీ మీద కేజ్రీవాల్ గారి మీద ఎఫ్ఐఆర్ ఎప్పుడైంది? ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం అయింది. దాని మీద దర్యాప్తు పేరు మీద ఇక్కడ నుంచి కవిత కవిత ఎమ్మెల్సీ ఉండే కవితను అనేక మందిని పదవుల్లో ఉన్న వాళ్ళని ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదండి ఇమీడియట్ గా. వాళ్ళ మీద పూర్తి విచారణ తెలిసి చేసిన తర్వాత వాళ్ళ మీద స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉన్నది, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అని తెలిసినాకనే ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మనీష్ సిసోదియాను అరెస్ట్ చేశారు, దాని తర్వాత కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. అంతేగాని గుడ్డిగా ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా కేవలం రాజకీయ కక్షతోటి ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరి మీద కేసులు పెట్టవు, పెట్టినా అని అరెస్ట్ చేయాలంటే అంత స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉండాలి.
అయితే ప్రతిపక్షాల ఆరోపణలు ఏంటంటే ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నాయి ఈ బిల్లులు, ఆర్టికల్ ట్వంటీ వన్కి వ్యతిరేకంగా ఉంది, సమాఖ్య వాదానికి వ్యతిరేకంగా ఉంది, కేవలం బీజేపీ ఇతర రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను లేకపోతే మంత్రులను లేకపోతే ముఖ్యమంత్రులను టార్గెట్ చేయడానికి మాత్రమే ఈ బిల్లులు హడావిడిగా తీసుకొచ్చారు. ఈ అలాగే ఈ ప్రతులు కూడా ఎవరికి మెంబర్స్కి ఎంపీలకి ఎవరికి సర్క్యులేట్ చేయలేదు, హడావిడిగా తీసుకొచ్చేశారు. కేవలం ఎలాగైనా దీన్ని ఇంప్లిమెంట్ చేసేయాలనేటువంటి ఆతృత మాత్రమే కనబడుతుంది అనేటువంటి ఆరోపణలు చేస్తున్నాయి. దీంట్లో ఏమైనా వాస్తవం ఉందా?
ఆరోపణ అనేది డెఫినెట్ గా ఉంటుందండి, ఎందుకంటే ప్రతిపక్షం కాబట్టి ఏకపక్షం అయితే వేరుంటుంది, ప్రతిపక్షం కాబట్టి ఆరోపణలు డెఫినెట్ గా ఉంటాయి. ఈ ప్రతిపక్షాల ఆరోపణలు ఇంకా ఇంకా రకరకాల ఏవైతే అనుమానాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని నివృత్తి చేయడానికి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ తీసుకొచ్చినప్పుడు కూడా ఇలాంటి అనేక ఆరోపణలు వచ్చాయి, అనేక అనుమానాలు వచ్చాయి. వీటన్నిటిని నివృత్తి చేయడానికి జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అక్కడికి పంపారు. దాని మీద కూల కూలంకుషంగా అన్ని పార్టీల ఎంపీలను దాంట్లో మెంబర్స్ గా వేశారు. కూలంకుషంగా చర్చలు జరిగాయి, దాని మీద వాదోపవాదాలు జరిగాయి. లాస్ట్ కి మెజారిటీ ఒపీనియన్ ఒక బిల్డింగ్ డ్రాఫ్ట్ తీసుకురావడం జరిగింది. సవరణలు చేస్తూ దాన్ని ఇంప్లిమెంట్ చేశారు, యాక్ట్ గా మార్చారు, పాస్ చేసి బిల్లు. దీంట్లో కూడా అవకాశం ఉంది. ఈరోజు ఇన్ని అనుమానాలు వస్తున్నాయి కాబట్టి ప్రతిపక్షాలు అన్నిటి కూడా అనుమానాలు ఉన్నాయి. దేశ ప్రజల్లో కూడా అనేకమైన క్వశ్చన్స్, సందేహాలు వచ్చి ఉంటాయి అని చెప్పి ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే డెఫినెట్ గా జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఒకటి ఏర్పాటు చేసి దాంట్లో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ఎంపీలను పార్టీ చేసి వాళ్ళందరి ముందు ఆ యొక్క బిల్లును పంపించేస్తారు. దాంట్లో వాళ్ళు కూల కూలంకుషంగా దాని మీద చర్చ చేసి వాదోపవాదాలు చేసి సవరణలు చేసి తీసుకొస్తే తీసుకొచ్చే అవకాశం ఉన్నది.
సో జాయింట్ పార్లమెంటరీకి జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపిస్తారు, పంపించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఈ ఒక్కటి అవకాశం ఉన్నాయి. ఇప్పుడు దేశ ప్రజల్లో అనుమానాలు ఉండదు కదండి, ప్రతిపక్షాలకు అనుమానాలు ఉన్న ఉంటే ఉండవచ్చు, కానీ దేశ ప్రజల్లో అనుమానం ఉండదు. దేశ ప్రజలకు ఇది కేవలం ఒక పార్టీని, ప్రతిపక్షంలో పార్టీని టార్గెట్ చేసి తీసుకొచ్చినటువంటి ఒక బిల్ అని చెప్పేసి దేశ ప్రజల అనుమానాలు ఉండకూడదంటే దాన్ని డెఫినెట్ గా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపిస్తారు. అక్కడ కూడా ఆలోచన చేసి దాని మీద నిర్ణయం తీసుకున్న తర్వాత సవరణలు చేస్తే ఇన్ కేసు అవసరం అయితే సవరణలు చేస్తే సవరణలు తీసుకొచ్చి పెట్టిన తర్వాత దాన్ని బిల్ నుంచి యాక్ట్ గా పాస్ చేసే అవకాశం ఉన్నది.
ఓకే.
ఏదేమైనప్పటికీ ఇవాళ రేపు ఉన్నటువంటి రాజకీయాల్లో అనేక రకమైనటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తున్నారు. క్రిమినల్ బ్యాక్గ్రౌండ్తో ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ చేసిన వాళ్ళు, ఫిజికల్ క్రిమినల్ కేసులు చేసిన వాళ్ళు, తీవ్రమైన నేరారోపణలు ఉన్న మర్డరు, రేప్ లాంటి, కిడ్నాప్ లాంటి కేసులు ఉన్న వాళ్ళు, దోపిడీ లాంటి కేసులు ఉన్న వాళ్ళు కూడా రాజకీయాల్లోకి వస్తున్న తరుణంలో ఒకవేళ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో అట్లాంటి వారు వెళ్తే ఆ యొక్క పదవి యొక్క ఇంటిగ్రిటీ దెబ్బతింటుంది. కాబట్టి ఒకవేళ ఆ పదవుల్లో కొనసాగే తరుణంలో వాళ్ళ మీద ఎటువంటి నేరారోపణ జరిగి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అయ్యి అది కూడా ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష గల నేరం అయితే ఆ నేరం రిజిస్టర్ అయ్యి దాంట్లో వాళ్ళు అరెస్ట్ అయితే మాత్రం నిబద్ధతతో ఇంటిగ్రిటీతో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే రాజ్యాంగ పదవి పదవిని ఒక ఆ యొక్క వాల్యూ విలువలను కాపాడాలనుకున్న వాళ్ళు ఎవరైనా రాజీనామా చేసి నేరారోపణ రుజువు కాకపోతే నిర్దోషిగా అయినప్పుడు వాళ్ళు వచ్చి మళ్ళీ పదవిని తీయాలి. కానీ అటువంటి సంస్కృతి ఈరోజు లేదు. ఒక టైంలో లాల్ బహదూర్ శాస్త్రి రైల్వే మినిస్టర్ ఉన్నప్పుడు ఇక్కడ ఘోర దుర్ఘటన జరిగింది, రైల్వే దుర్ఘటన. ఆయన దానికి తనను బాధ్యత బాధ్యుడిగా అనుకొని ఆయన రైల్వే మంత్రిగా రాజీనామా చేశారు. ఈ రోజు అంతటువంటి నిబద్ధతలు లేవు. రాష్ట్ర మంత్రిగా, కేంద్రం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నా కానీ లోపల నుంచి జైల్లో నుంచి ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని నడిపేటువంటి ఘోరమైన పరిస్థితులు చూసినప్పుడు ఇటువంటి బిల్లులు అవసరం అనిపిస్తాం.
పరిపాలన చేస్తున్నప్పుడు అయితే ఫైనల్గా ఈ తీవ్రమైన నేరారోపణలు అన్నారు కరెక్టే. అంటే అదేంటి, అవినీతి, కుంభకోణాలు, తర్వాత ఏ విధమైనటువంటి నేరమైనా కావచ్చా?
అవినీతి, కుంభకోణాలు, స్త్రీల పట్ల నేరాలు, హ్యూమన్ బాడీలీ అఫెన్సెస్ అంటారు, three not seven, three not two murder case లాంటివి, మరియు ల్యాండ్ ఫ్రాడ్ కేసెస్ ఈ మధ్యలో చాలా జరుగుతున్నాయి. ఇటువంటి కేసులు నేరారోపణలు అంటే ఫైవ్ ఇయర్స్ అబౌవ్ పనిష్మెంట్ ఉన్నటువంటి అఫెన్సెస్
ఓకే ఓకే వాటన్నిటికీ కూడా ఈ బిల్లులు వర్తిస్తాయి. ఎనీవే
అయినా representative representatives of people act లో సెక్షన్ ఎయిట్ ప్రకారం ఎవరైనా ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ వాళ్ళ వాళ్ళకు రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష పడితే ఏదైనా నేరంలో వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఎట్లయితే డిఫమేషన్ కేసులో రెండు సంవత్సరాలు శిక్ష పడడానికి డిఫేమ్ ఆయన ఎంపీగా డిస్క్వాలిఫై అయ్యారు, ఆ అది ఆల్రెడీ రిప్రజెంటేటివ్ పీపుల్ యాక్ట్ లో ఉంది.
ఓకే
దానికి కొంచెం యాడ్ చేస్తూ నేరారోపణ జరిగి అరెస్ట్ అయిన వాళ్ళని కూడా తొలగించాలని ఒక తీసుకురావడం కానీ, అంతేగాని దీంట్లో ఇంకో రెండో ఉద్దేశం లేదు.
అంటే ఇప్పుడు కొత్తగా చేర్చినటువంటి దాంట్లో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి ఉన్నారా? ఇంతకుముందు కూడా ఉందా? అది
ప్రధానమంత్రి లాంటి స్థాయి వాడు కూడా ఉన్నారు.
ఉన్నారు.
ఇప్పుడు రిప్రజెంటేటివ్ పీపుల్ యాక్ట్ ప్రకారము ఎంపీలు అంటే ఎవరైనా సరే వాళ్ళు ఏ హోదాలు ఉన్నా సరే రిజైన్ చేయాలి.
ఓకే ఓకే ఏదైనా కూడా రాజకీయాలలో నేర చరిత్ర కలిగిన వారు పెరిగిపోయారు అనేటువంటి విమర్శలు ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి ఇలాంటి వ్యక్తులను తగ్గించడానికో లేకపోతే అట్లీస్ట్ వాళ్ళకు ఒక హెచ్చరికలాగా ఈ యొక్క మూడు బిల్లులు ఉపయోగపడతాయేమో చూద్దాం. ఇంకా ఇది ఎర్లీ స్టేజ్లో ఉంది కాబట్టి ఈ పార్ల పార్లమెంటరీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్తుందా, మేబీ వచ్చే సమావేశాల కల్లా దీని ఇది చట్టంగా మారుతుందా అనేది మనం చూద్దాం. ప్రభుత్వం కూడా ఎలాంటి సమాధానాలు చెబుతుంది, ఇవన్నిటిని కూడా చూడాల్సి ఉంటుంది. Thank you thank you very much Karuna Sagar గారు, ధన్యవాదాలు.
Thank you అండి, thank you so much.
మరి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ మూడు బిల్లులు పైన ప్రతిపక్ష పార్టీల నుంచి చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరాలు వ్యక్తం అవుతున్నాయి. ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవం ఏమైనా ఉందా, మీరేమనుకుంటున్నారు అనేది తప్పకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. అలాగే మా nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి అంశాలని కోరుకుంటున్నారో కూడా మాకు మీరు కామెంట్స్ ద్వారా తెలియచేయచ్చు. తప్పకుండా Subscribe చేసుకోండి nhtv అలాగే nationalist hub ఛానల్స్ని. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.